అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సామంతరాజులు అందరూ కూడా వీడిని ఎత్తుకుని లాలించేవారట ప్రతివింధ్యుణ్ణి, ధర్మరాజు గారి కుమారుణ్ణి, ద్రౌపది పుత్రుణ్ణి. రాజపుత్ర పురా భూత్వా యథా నాన్యః పుమాన్ క్వచిత్ రాజభిర్లాలితస్యాస్య నయుక్త దాసపుత్రత. చెడి బతికాడా బతికి చెడ్డాడా అని, బతికి చెడ్డము కష్టమట, చెడి బతికితే పర్వాలేదుట. అంచేత నిన్నటిదాకా అంతగా గౌరవింపబడినటువంటి వాడు ఇప్పుడు దాసుని కుమారుడుగా ఉండడం అనేది తగింది కాదు. అలాగే అమ్మా అన్నాడు ధృతరాష్ట్రుడు వెంటనే. రెండో వరం కూడా ఇస్తాను నేను. నిజానికి ధృతరాష్ట్రుడు ఏమనుకుని ఉంటాడు అంటే, నా భర్తలు ఐదుగురు స్వతంత్రులు కావాలి, వాళ్ళ రాజ్యం అంతా వాళ్ళకి కావాలి అని ఇలాంటి అన్ని లొంగబెట్టి ఒకే కోరిక కింద ఈవిడు కోరుంటుంది కోరుతుంది అని అనుకుని ఉంటాడు. ఈవిడి ఒక్క విషయం కోరింది ఊరుకుంది. దాంతో ఇంకో వరం కూడా కోరుకో అన్నట్టు. కోరిన దాన్ని బట్టి ఆమె అంతస్తు ఏమిటో కూడా తెలుస్తుంది. మనోహిమే వితరతి నైకంత్వం వరం అర్హసి. నాకు ఏమైనా ఇచ్చి చేయాలంటోంది నా మనస్సు, నువ్వు ఒక్క వరానికే తగిందానవు కాదు అన్నట్టు పైగాను.
సరథౌ సధనుష్కౌచ భీమసేన ధనంజయ, వాళ్ళ రథములతో వాళ్ళ ఆయుధములతో సహా భీముడు, ధనంజయుడు, నకులుడు, సహదేవుడు వాళ్ళు కూడా స్వతంత్రులు అగుదురుగాక, వాళ్ళను కూడా విడిపించు, నీకు వరం ఇవ్వాలని ఉంటే అన్నాడప్పటికి సరే తథాస్తు. ద్రౌపది యొక్క గొప్పతనం ఏమిటో ఇంకా అర్థమైంది. ఇప్పుడు కూడా మాకు అవి కావాలి ఇవి కావాలని అనలేదు. అందులో ఉన్న చమత్కారం అది. పాండవుల మీద ఆమెకు ఉన్న నమ్మకం కూడా. రథాలతో ఆయుధాలతో వాళ్ళు స్వతంత్రులైతే సమస్త సంపదలు వాళ్ళ పాదాల దగ్గరకు వచ్చి పడిపోతాయి. దానికి ధృతరాష్ట్రుడు ముష్టి వేయాల్సినటువంటి అవసరం లేదు. అది ఆవిడ అడగడంలో ఉన్న దర్జా. అంటే వాళ్ళని స్వతంత్రులను చెయ్యి నువ్వు చాలు అంది. తథాస్తుతే మహాభాగ్యే, మహానుభావురాల అలాగే అన్నాడు. ఆవిడ మహానుభావత్వం ఏమిటో ఆయనకు అర్థమైంది. అమ్మా నువ్వు ఎలాగంటే అలాగే జరుగుతుంది. మూడో వరం కూడా ఇస్తాను, రెండు వరాలే కాదు, నీకేం కావాలో కోరుకో. ధర్మచారిణి, నువ్వు ధర్మాన్నే అనుసరిస్తావు, ఆచరిస్తావు ఎల్లప్పుడూ. లోభో ధర్మస్య నాశాయ భగవన్ నాహముత్సహే అనర్హ వరమాదాతుం తృతీయం రాజసప్తం. ఆయనకి బుద్ధి చెప్పినట్టు అయింది, తన గొప్పదనం తన అంతస్తు ఏమిటో తెలియజేసినట్లుగా అయింది. ఓ రాజసత్తమా, నీకు తెలియని ధర్మం లేదు. భగవన్ నువ్వు మామగారు గనుక నాకు భగవత్ స్వరూపుడివే నిజానికి. నువ్వు ఇస్తానన్నా గాని పుచ్చుకోవడానికి అర్హత నాకు ఉండొద్దు. సర్వ అనర్థములకు మూలము లోభం. లోభం అనే మాటకు అర్థం ఏమిటంటే తన తనది అయినా కాకపోయినా, తనము అట్టే తను అట్టే పెట్టుకునదగినదైనా కాకపోయినా, తనది తనకు తగినదైనా కాకపోయినా ఆశించటము, లభించినటువంటి దాన్ని తను అట్టే పెట్టుకునదగినది అయినా కాకపోయినా అట్టే పెట్టుకోవాలని చెప్పని అనుకోవడము, ఇది లోభం యొక్క ప్రధానమైన లక్షణం. ధృతరాష్ట్రుడు ఇస్తానన్నాడు కనుక మరొకళ్ళు అయితే రాజ్యం ఏదో కోరుకుని ఉండేవారు. లోభో ధర్మస్య నాశాయ, లోభగుణం ఒక్కటి ఉన్నదంటే ధర్మం నాశనం అయిపోతుంది. మూడో వరం తీసుకునే అర్హత నాకు లేదు. అది ఎందువల్ల నేను చెబుతాను. ఏకమాహుర్ వైశ్యవరం. వైశ్యకాంత ఒక్క వరమే కోరుకొనడానికి అర్హురాలు. రాజకాంత రెండు వరములు కోరుకొనడానికి అర్హురాలు. బ్రాహ్మణకాంత అయితే ఎన్ని వరములైనా కోరుకోవచ్చుంట. ఇందులో ఉన్న ఒక చమత్కారం అర్థం చేసుకోండి. వీరి వీరి వృత్తులేమిటో గనక, వీరికి విహితములైన వృత్తులేమిటో మనం చూస్తే ఎందుకు ఇలా చెప్పాడో మనకు అర్థం అవుతుందని నా బుద్ధికి తోచింది. ఎందుకు ఇలా చెప్పాడు? వాళ్ళకు ఒకటే కోరుకోవచ్చునమే, వీళ్ళకి రెండు కోరుకోవచ్చునమే, వాళ్ళు ఎన్నైనా తీసుకునే అర్హత వాళ్లకు ఉందని చెప్పడమేమి. వైశ్యులకు విహితములైన వృత్తులు ఏమిటంటే కృషి, గోరక్ష, వాణిజ్యం. పాడి పంట వాళ్ళ చేతిలో పెట్టాడు. వాణిజ్యమును మూడును అంటే మొత్తం లోకం అంతా నడవలసినటువంటి వీళ్ళ మీదే ఉంది.
అంటే ఏమిటన్నమాట, తాము చేసే పనికి వెంటనే ప్రయోజనము సిద్ధించేటటువంటి వృత్తుల్లో వాళ్ళు ఉన్నారు. అపాయము లేనటువంటి వృత్తి, లోకం అంతా బతికేటటువంటి వ్యవసాయం చేసుకునే వాడికి ప్రత్యేకమైనటువంటి ప్రమాదములు ఏమున్నాయి? శ్రమ ఉండు ప్రతి వృత్తిలోనూ ఉంటుంది, అది అలా అట్టే పెట్టండి. కానీ ప్రాణాలు పోయేటటువంటి పనులేమో అక్కడ వ్యవసాయం చేసుకునే వాడు చేయాల్సినటువంటి పని లేదు. అలాగే గోరక్ష, ఆవుకి వేళ మేత వేసి ఇచ్చేసామంటే తెల్లరేటప్పటికి పాలు ఇస్తుంది, అది వెంటనే చేసే పనికి ఫలం కనిపిస్తుంది. వాణిజ్యం కూడా అంతే. అన్నింటిలోకి పెద్దదేమిటి, వృత్తుల్లో కల్లా ద్రవ్యమును తీసుకొచ్చే వృత్తులు ఏమిటి అని చెప్పానంటే మొట్టమొదటిది వర్తకం అన్నాడు, రెండవది రాజసేవ అన్నాడు, యాజ్ఞయ నకదాచన అన్నాడు. అడిగి బాగుపడేవాడు మాత్రం ఎవడూ లేడు అన్నాడు. చేస్తే వ్యాపారమైనా చేయాలట, లేకపోతే ఉద్యోగమైనా చేయాలట. చెయ్యకు వాడిని వీడిని అడుక్కుని మాత్రం గొప్పవాడిని అవుదామని ఎప్పుడూ అనుకోకూడదు అన్నాడు. దానివల్ల ఎప్పుడూ కాదు అని. అలాగా కృషి, వాణిజ్యం, వ్యవసాయము, వాణిజ్యము, గోరక్ష, ఈ మూడింటి వల్ల కూడా సమృద్ధిగా రానే వస్తుంది, ప్రతిఫలం రానే వస్తుంది. అంచేతను ఇతడు ఇంకొకడిని అడిగి తీసుకోవలసినటువంటి అవసరం లేదు. తప్పనిసరి ఇలాంటిది ఏమన్నా వస్తే ఒకటి వరం, ఇంకా అంతకంటే ఇదేం లేదు. క్షత్రియుడు రెండు వరముల దాకా కోరవచ్చును అన్నారు. క్షత్రియ కాంత రెండు వరముల దాకా కోరవచ్చును అన్నారు. ఎందువలంటే క్షత్రియుడు చేయవలసిన పని ఆ పదమునకు వచ్చినది క్షతాత్రాయత ఇది క్షత్రియ. ఎదుటివాడికి దెబ్బ తగలకుండా కాపాడవలసినటువంటి వాడు అంటే మిలిటరీ వాడు అన్నమాట. దేశాన్ని రక్షించవలసినటువంటి వాడు, అందరినీ రక్షించవలసిన వాడు. వీడి ప్రాణాలు ఆ పనిలో వీడికి ప్రాణాలు కూడా విడిచిపెట్టవలసినటువంటి అవసరం ఉన్నది. అంచేతనితడు రెండు వరములు కోరవచ్చును ఇతనికి సంబంధించినటువంటి వాళ్ళు. అంత త్యాగంలా సంఘం కోసం చేయవలసిన అవసరం ఆ వృత్తిలో ఉన్నది కనుక. బ్రాహ్మణకాంత ఎన్ని వరములైనా కోరవచ్చును అనడంలో ఏమిటంటే, లోకం బాగా నడవాలి అంటే తన విషయం చూసుకోకుండా లోకం విషయం చూడవలసినటువంటి ఓ కమ్యూనిటీ ప్రత్యేకించి ఉండాలి. మీరు బ్రాహ్మణులను పేరు పెట్టండి, మరొక పేరుతోటి పెట్టండి, ఏ మతంలోనైనా ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఏ మతంలో ఉంటారో ఆ మతం బాగా వ్యాపిస్తుంది, ఆ ధర్మం బాగా వ్యాపిస్తుంది. మనం చూస్తున్నాం ఈవేళ హిందూ మతానికి తమ విషయం ఆలోచించుకునకుండా ఇతర విషయములు ఆలోచించే వాళ్ళు తగ్గిపోవడం పట్టుకున్నటువంటి ఒకానొక అనర్థము. వాళ్ళకేమో నన్స్ ఉన్నారు, బ్రదర్స్ ఉన్నారు, ఫాదర్స్ ఉన్నారు ఒక మతం వాళ్ళకి. ఇంకో మతం వాళ్ళకి ఇంకా ఎవళ్ళెవళ్ళో అలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి జీతాలు ఇస్తారు శుభ్రంగా, వాళ్ళకి జరుగుబాటుకి ఏమీ లోపం లేకుండా గాను. కానీ మనకి మాత్రము ఈవేళ ఆ వ్యవస్థ చెడిపోయింది. ఆ వ్యవస్థలో ఉండేటటువంటి వాళ్ళు సరిగా ఉండలేదు అనే ఆరోపణ ఒకటి, అనేక కారణముల వల్ల సంఘంలో వచ్చిన మార్పు వల్ల కూడా చెడిపోయింది. ఇప్పుడు వాళ్ళల్లో మాత్రం అందరూ పరిశుద్ధంగా ఉంటున్నారా, ఉండవలసిన విధంగా ఉంటున్నారా? అయినప్పటికీ కూడా ఆ వ్యవస్థని వాళ్ళు కాపాడుకుంటున్నారు. ఈ వ్యవస్థనేమో మనము పాడు చేసుకుంటున్నాం. అందువల్ల వీడు ఎప్పుడూ కూడా తానయ్యి ఇంకా తన సంపాదన కోసం ఏమీ చెయ్యకూడదని ప్రత్యేకించి నిషేధం కూడా ఉన్నటువంటిది ఇది.
అంటే వీడు సంఘం మీద ఆధారపడి ఉండేటటువంటి జాతి. ఇది సంఘం మీద ఆధారపడి ఉండాలి, నెల జీతం అని కాకుండా అనడంలో రెండు ఉన్నాయి ఇందులో. సంఘమునకు సర్వసమ్మతుడుగా ఉంటే తప్పటికి సంఘం వీడిని పోషించదు. సంఘానికి సర్వసమ్మతుడుగా ఉండాలి అంటే వీడు సత్ప్రవర్తన కలిగిన వాడయ్యి పరుల మేలు కోరుతూ ఉండి పరులకు అవసరమైనటువంటి ఐహిక పారమార్థిక విషయములలో ఉపదేశం చేయగలిగినటువంటి గురువు అయ్యి వీడు ఉండాలి. అలాంటి వాడికి అసలు అడగవలసిన అవసరం లేకుండానే సంఘం చూడాలి. అంచేతను వాడికి కావలసి వస్తే ఇంకొకడిని అడగడం కంటే వేరే దారి లేదు. అంచేతను వాడు ఎన్ని అడిగినా తప్పు లేదు అని చెప్పడం అన్నమాట. ఈ ఉద్దేశంతో ఏర్పాటు చేశారు అని అనిపిస్తుంది. మొత్తం కారణం ఏదైనా ద్రౌపది మాత్రం చెప్పింది ఇది. అనర్హ ఏకమాహుర్వైశ్యవరం ద్వౌతు క్షత్ర స్త్రియో వరౌ త్రయస్తు రాజ్ఞో రాజేంద్ర బ్రాహ్మణస్య శతం వరౌ. రాజే అడగవలసి వస్తే, క్షత్రియ పురుషుడే అడగవలసి వస్తే మూడు వరములు అడగొచ్చునుట. క్షత్రియ స్త్రీ అయితే రెండు, క్షత్రియ పురుషుడు అడిగే పక్షంలో మూడు అడగవచ్చును. బ్రాహ్మణులైతే ఎన్ని ఎన్నైనా అడగవచ్చును. పాపీయాంస ఇమే భూత్వా సంతీర్ణా పతయో మమ వేత్స్యంతి చైవ భద్రాణి రాజన్ పుణ్యేన కర్మణ. ఏదో పాపం చేసుకోబట్టి ఈ బాధలు వీళ్ళు ఇప్పుడు ఈ దీన్ని అనుభవించవలసినటువంటిది వచ్చింది. ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళు గనక స్వతంత్రులు అయ్యారో వీళ్ళు స్వతంత్రులు అయ్యారో వాళ్ళు స్వయముగా వాళ్ళు చేసుకున్నటువంటి సుకృతం వల్లనే వాళ్ళు సంపాదించుకోగలరు. అంచేత ఇంకా మూడో వరం నేను కోరకూడదు, కోరవలసినటువంటి అవసరం కూడా లేదు అని ఈవిడండి అన్నాడప్పటికీ కర్ణుడికి కడుపు మండిపోయింది. ధృతరాష్ట్రుడు వరములు ఇవ్వటంతో అయ్యయ్యో మనం పడ్డ కష్టమంతా వృధా అయిపోయింది అని కర్ణుడు కనిపించింది చూడండి. దుర్యోధనుడు అనలేదు, శకుని అనలేదు, దుశ్శాసనుడు అనలేదు, మళ్ళీ వీడే అన్నాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.